నమస్తే. కొందరు పేషెంట్లు నా దగ్గర వస్తారు. ఏ ప్రాబ్లం తోటి? స్కిన్ కంప్లైంట్స్ తోటి. ఆ కంప్లైంట్లు ఎలా ఉంటాయంటే, గజ్జి అని అంటాం మనం. ఇక్కడ గోక్కుంటారు, ఇక్కడ గోక్కుంటారు, ఇక్కడ ప్రైవేట్ ఏరియాస్లో కూడా వాళ్ళకి చాలా ఇచ్చింగ్ ఉంటుంది. అండ్ చూస్తే మనం ఎక్కడైతే ఇచ్చింగ్ ఉంటుంది అక్కడ కొంచెం డార్క్ ప్యాచీ స్కిన్ అయిపోతుంది, ఇట్లా రింగుల్లాగా ఫామ్ అయిపోతుంది. మనం కామన్ లాంగ్వేజ్లో దాన్ని రింగ్ వామ్ ఇన్ఫెక్షన్ అంటాం. యాక్చువల్గా ఇది ఏంది అది మనం ఒకసారి డిస్కస్ చేద్దాం ఫస్ట్. దాని తర్వాత దానికి మేనేజ్మెంట్ ఎట్లా చేసుకోవచ్చు, ఎట్లా దానికి శాశ్వత పరిష్కారం ఉంటుంది. ఎందుకంటే ఏమవుతుంది, ఎన్నోసార్లు రిపీటేటివ్గా వస్తూనే ఉంటుంది. సో దానికి ఎట్లా మనం ట్రీట్ చేసుకోవచ్చు అది చూద్దాం. అయితే ఈ రింగ్ వామ్ ఇన్ఫెక్షన్ ఏముంటుందంటే ఒక టైప్ ఆఫ్ fungal infection. ఈ fungal infection ఎప్పుడైతుంది? ఎప్పుడైతే మన ఇమ్యూనిటీ తగ్గిపోతుంది కదా, అప్పుడు ఈ fungal infection అవుతుంది. మన బాడీ పైన అండ్ లోపట ఎన్నో ఆర్గానిజమ్స్ ఉంటాయి, వేరే వేరే మైక్రోస్కోపిక్ ఆర్గాన్, దాంట్లో ఈ ఫంగై ఒకటి. ఇది మన స్కిన్ పైన ఉంటుంది. ఎప్పుడైతే దీని కౌంట్ కరెక్ట్ ఉంటుంది కదా, అప్పుడు మనకు ప్రాబ్లం కాదు. కానీ ఎప్పుడైతే దీని కౌంట్ పెరిగిపోతుంది అప్పుడే మనకు ఈ ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడైతే కౌంట్ పెరిగిపోతుంది అప్పుడు డార్క్ ప్యాచెస్ ఫామ్ అయిపోతాయి, రౌండ్ ప్యాచెస్ ఫామ్ అయిపోతాయి. దీన్ని టీనియా క్రూరిస్ అంటారు. అయితే ఈ గజ్జి ఏదైతే ఉంటుంది ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ప్రైవేట్ ఏరియాస్లో వస్తుంది. ఎక్కడెక్కడైతే స్వెట్ జమ అవుతుంది కదా అక్కడక్కడ ఈ ప్రాబ్లం వస్తుంది. షుగర్ పేషెంట్లలో కూడా ఈ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. ఎందుకంటే షుగర్ గ్లూకోజ్ కూడా ఉంటుంది మన స్కిన్ పైన, అందుకే వాళ్ళల్లో కూడా ఇది ఎక్కువ అవుతుంది. సో ఇది ఎట్లా తగ్గించుకోవాలి? ఫస్ట్ థింగ్ ఏంటంటే స్నానం మనం డైలీ చేయాలి. అండ్ రెండు సబ్బులు, లైఫ్ బాయ్, సంతూర్, ఇవి వాడొద్దు. ఎందుకంటే ఇది వాడితే ఇది మీ స్కిన్కి మంచివి కావు. అందుకే ఇవి సోప్స్ వాడకండి, మంచి క్వాలిటీ సోప్ వాడండి. స్పెషల్లీ బేబీ సోప్ మీరు వాడొచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే మీ వెయిట్ ఒకవేళ కరెక్ట్ లేదంటే మీ వెయిట్ కరెక్ట్ కంట్రోల్లో పెట్టుకోండి. ఎందుకు? స్వెట్ ఎక్కడ అక్యుములేట్ అవుతుంది అక్కడ ఈ ఇన్ఫెక్షన్ ఫామ్ అవుతుంది. మన వెయిట్ ఎక్కువ ఉంటే మనకు ఫోల్డ్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఎవరికైతే పొట్ట పెద్దగా ఉంటుంది వాళ్ళకి ఇట్లా ఫోల్డ్ వచ్చేస్తాయి. ఆ ఫోల్డ్స్లో స్వెట్ అక్యుములేట్ అవుతుంది. ఈ ఇన్ఫెక్షన్స్ కూడా జనరల్లీ అదే ఏరియాస్లో ఫామ్ అవుతాయి. అండర్ ఆర్మ్స్ కింద ఎందుకు వస్తాయి? అండర్ ఆర్మ్స్ మీద ఫోల్డ్స్ వచ్చేస్తాయి అన్ని, అందుకే ఇక్కడ వస్తాయి. మెడ పైన ఇక్కడ ఫోల్డ్స్ వస్తాయి, పడతాయి లావు ఉన్న వాళ్ళకి, అందుకే వాళ్ళకి అక్కడ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో వెయిట్ని కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోండి. సెకండ్ థింగ్ ఏంటంటే మీరు వేసుకునే బట్టలు కాటన్ బట్టలు వేసుకోండి. ఎందుకంటే ఏదైతే స్వెట్ రిలీజ్ అవుతుంది అవన్నీ స్వెట్ ఆ కాటన్ బట్టలు అబ్జార్బ్ చేసుకోనికి హెల్ప్ చేస్తాయి. థర్డ్ థింగ్ ఏంటంటే లూజ్ బట్టలు వేసుకోండి. మరీ టైట్ బట్టలు వేసుకుంటే కూడా మీరు మీ ఇన్ఫెక్షన్ని పెంచుకోవచ్చు.
మళ్ళీ ఇంకో వెరీ ఇంపార్టెంట్ టిప్, చాలామంది దీన్ని ఇగ్నోర్ చేస్తారు. అదేంటంటే ఈ గజ్జి ప్రాబ్లం ఏదైతే ఉంటుంది, ఈ గజ్జిని తగ్గించుకోవాలంటే మీరు స్నానం చేసిన తర్వాత బట్టలు కొద్దిగా ఆగి వేసుకోవాలి. ఎందుకు? మనము ఎప్పుడైతే స్నానం చేసిన తర్వాత మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది కదా మన బాడీ మీద, అప్పుడే మనం బట్టలు వేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయేది ఉంది అని వెళ్ళిపోతాం, బయట పని మీద వెళ్ళిపోయేది ఉందని వెళ్ళిపోతాం. అయితే అప్పుడు ఏమవుతుంది, అట్లనే ఉండిపోతుంది. సో కొద్దిగా డ్రై అయిన తర్వాత దాని తర్వాత మీరు బట్టలు వేసుకోండి, ఓ 2-3 మినిట్స్ ఆగండి, లేకపోతే ఈ గజ్జి ప్రాబ్లం అనేది స్టార్ట్ అవ్వచ్చు, ఉన్న వాళ్లకు పెరగవచ్చు. సో ఇవి జాగ్రత్తలు పాటించండి. ఈ గజ్జి ప్రాబ్లం కానీ టీనియా క్రూరిస్ ప్రాబ్లం కానీ మీలో ఎవరికన్నా ఉంటే మీరు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోండి. ఎందుకంటే ఈ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది పర్మనెంట్గా తగ్గిపోతుంది. ఉంటే మన క్లినిక్కి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.